Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, సమ్మర్ వచ్చింది కదా, ఎండలు బాగా వచ్చేస్తున్నాయి. అయితే ఎండాకాలంలోని సీనియర్ సిటిజన్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మిగిలిన వాళ్ళు తట్టుకుంటారు కండి, కొంచెం 70 ఏళ్ళ నుంచి వాళ్ళు తట్టుకోవడం కష్టం. సమ్మర్ 60-70 ఏళ్ళ దాకా ఈజీగా తట్టించుకుంటాం, అంటే వేడి తట్టుకోవడం కానీ ఏమైనాను. అయితే కొన్ని కొన్ని ఏవి తీసుకుంటే హెల్తీగా ఉంటాము, వడకొట్టకుండా ఉంటాము, డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటాం, ఇవన్నీ తెలుసుకుందాం. ఇవన్నీ తెలుసుకుని మామూలుగా మన పొడుపుదో చిలి ప్రశ్న ఏదో ఒకటి ఉంటుంది, ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, ఇవాళ 70 నుంచి అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు సమ్మర్లో ఏంటి అంటే, అసలు ముందు ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది 70 వాళ్ళకి. తర్వాత ఏదన్నా వచ్చినా తట్టుకునే శక్తి తగ్గిపోతుంది, ఆరోగ్యంకి ఏదో ఒక ప్రాబ్లమ్స్ అంటే స్టార్ట్ అవుతాయి బాగానే. 70 నుంచి బాగా అనారోగ్య సమస్యలు వస్తాయి, ఏది తట్టుకోలేము, వేడిని అస్సలు తట్టుకోలేము. ఆ తర్వాత ఫుడ్ కూడాను ఇది కొంచెం ఇటు ఎక్కువ కొంచెం అటు తక్కువ తీసుకోలేము. ఎక్కువ తీసుకుంటేనేమో అజీర్తి వస్తుంది, తక్కువ తీసుకుంటే నీరసం వస్తుంది. వీటనికి తోడు మనకు శంకు చక్రాల్లాగా షుగరు బీపీలు ఉన్నాయి. ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటూ ఉంటేనే మనం ఏమన్నా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఫస్ట్ ఏంటంటే షుగరు బీపీ కంట్రోల్ చేసుకోవాలి, దాంతోపాటు మన ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలి. అయితే ఎండాకాలంలో ముఖ్యంగానండి వడదెబ్బలు ఎక్కువ కొడతాయి. ఇంట్లో ఉన్న వడకొట్టేస్తుంది పెద్దవాళ్ళకి, ఎందుకు అంటే ఆ వేడి తట్టుకోలేక కొడుతుంది. అయితే వాళ్ళు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారనుకోండి ఆటోమేటిక్గా తగ్గుతుంది. అయితే మీరు అనుకోవచ్చు పెద్దవాళ్ళు వాళ్ళు తెలియవా మీరు చెప్పాలా అని, అందరికీ అన్నీ తెలుసును. ఇదంతా ఇవన్నీ ఇప్పుడు అందరూ ఎవరని చెప్పినా కూడా రిమైండర్లు, మళ్ళీ మళ్ళీ గుర్తు చేయడం. ఒక్కోసారి అండి మీకు నేను ఇదివరకు చెప్పలేదు, వంటలు చూసారా, కొన్ని వంటలు వండుతూనే ఉంటాం, అవే రొటీన్ వండుతాం, పాతకాలం వంటలు మర్చిపోతాం. కానీ ఆడవాళ్ళని కలిస్తే వంటల గురించి మాట్లాడుకున్నాం అనుకోండి, అరే అవును కదా ఈ వంట చేసి చాలా రోజులైంది, మనం కూడా రేపు చేద్దాం అని మన మనసులోనే అనుకుంటాం, బయటకన్నా అంటాం. అదేంటి రాక తెలియక మాట్లాడుకున్నప్పుడు అనుకునేది అందరికీ అన్నీ తెలుసును. ఇవి కేవలం రిమైండర్, మనం అలారం పెట్టుకొని మళ్ళీ లేచినట్టుగాను లేదా మనకి ఎవరో గుర్తు చేస్తున్నట్టు రిమైండర్ మాత్రమే. అది అంటే ఇలా చెప్తూ ఉంటుంటే అబ్బా నిజమే కదా మర్చిపోయి మనం ఈ చిట్కావే మర్చిపోయాం, ఇప్పుడు పాటిద్దాం, మళ్ళీ భలే గుర్తు చేశారు వీళ్ళు అని అనుకుంటారని చెప్తున్నాను. ఇది ఏదో తెలియక కాదు, లేదా నాకే తెలుసునని నేను చెప్పడము కాదండి. కాబట్టి తిరిగి మళ్ళీ కామెంట్లో ఇలాంటి క్వశ్చన్స్ అడగండి. అయితే నిన్న నేను పెట్టాను చూసారా, ఒక ఇద్దరు ముగ్గురు నాకు అప్పుడే చాలా 2-3 సార్లు పెట్టారు హెయిర్ కేర్ గురించిను, అది కూడా పెట్టాను. అది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. సరే, ఇవాళైతే సమ్మర్లో చిట్కాలు, చిన్న చిన్న చిట్కాలు ఏం పాటించాలో తెలుసుకుందాం.
ఫస్ట్ సమ్మర్లోనండి టెన్షన్స్ లేకుండా చూసుకోవాలి, ఆలోచనలు తక్కువ చేసుకోవాలి. తక్కువ ఆలోచన చేసుకుని తక్కువ పనులు చేసుకొని మ్యాక్సిమం రెస్ట్లో ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇన్నాళ్ళు చేసుకున్నాం పని, మళ్ళీ వింటరు రైనీ వచ్చిందనుకోండి గ్యారంటీ పని చేసుకోండి. సమ్మర్లో ఎక్కువ అలసిపోతే ఏంటంటే మనకి చెమటలు ఎక్కువ వస్తాయి, డీహైడ్రేషన్కి వెళ్ళిపోతాం. మనం నీళ్ళు కూడా పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ 70 వాళ్ళ దగ్గర నుంచి చూడండి చాలా తక్కువ, 2 గ్లాసులు రోజుకి 2-3 గ్లాసులు నీళ్ళే తాగుతారు. ఇప్పుడు మనం ఎక్కువ ఎక్కువ నీళ్ళు తాగుతాం, 2 లీటర్లు తాగుతాం, 3 లీటర్లు తాగుతాం. తాగితే స్కిన్ బాగుంటుంది, ఇది అది మన మంత్రి గారు చెప్తుంటారు, అందరూ చెప్తున్నారు, అతను చెప్పారు కదా చెప్తున్నాను. కానీ మనం ఏంటంటే 70 నుంచి ఎంత ఎంత ప్రయత్నం చేసినా తాగలేరండి. ఎందుకంటే మా మామగారు నేను చూశాను, ఆయన రోజు బతికిది ఒక గ్లాసు. మామయ్య గారు అదేంటి అంత కొంచెం నీళ్ళు తాగుతా, తాగండి కొంచెం కొంచెం తాగండి అంటే తాగలేకపోతున్నానే అమ్మా, నాకు వద్దే వద్దే అనేవారు. కానీ అది తాగకపోవడం వల్ల ఏంటంటే నీళ్ళు ఎక్కువ తాగకపోవడం వల్ల డీహైడ్రేషన్ వస్తుంది. ఫస్ట్ ముందు చెమటలు వస్తాయి, నెక్స్ట్ డీహైడ్రేషను. ఇప్పుడే స్కిన్ పాడయ్యే టైం అన్నమాట. ఒకసారి ఈ 70స్కి వచ్చిన తర్వాత స్కిన్ పాడైంది అనుకోండి మళ్ళీ రిపేరబుల్ అవ్వదు. ఎందుకంటే నీళ్లు తక్కువ తాగామనుకోండి ముడతలు వచ్చేస్తుంది, స్కిన్ లూజ్ అయ్యి వేలాడుతూ ఉంటుంది, ఇంకా స్కిన్ డ్రై అయిపోతుంది, ఇలా చిన్న చిన్న సమస్యలన్నీ వస్తుంటాయి. ఎందుకే ఇంక 70 ఏళ్ళు దాటి నుంచి ఇవేవి రిపేర్ అవ్వదండి. అందుకు ఏంటంటే ఇప్పుడు తాగలేము నిజమే, 70 ఏళ్ళ వాళ్ళు తాగలేదని చెప్పాను కదా, నా ఎక్స్పీరియన్స్ నేను మా అత్తగారు మామగారు మా నాన్నగారు వీళ్ళ దగ్గర చూశాను నేను. కానీ ఏంటంటే మీరు బలవంతంగా కొంచెం కొంచెం తాగండి. ఇన్ కేస్ మీకు షుగర్ లేదనుకోండి చక్కగా నిమ్మకాయ నీళ్ళు తాగండి, లేదంటే మజ్జిగ తాగండి. ఉంటే నీళ్ళే తాగక్కర్లేదు, మజ్జిగ తాగండి. స్కిన్ డ్రై అవ్వకుండా ఉండేటట్టు చూసుకోండి. ఈ చెమటలు వచ్చేస్తాయి కదా, చెమటలు వచ్చిన తర్వాత స్కిన్ అంతాను పగిలిపోయినట్టు అయిపోతుంది, డ్రై అయిపోతుంది. దాంతో కొంతమందికి దురదలు కూడా వస్తూ ఉంటాయి, ఇలా ఇచ్చింగ్స్ లాగా. దాంతో ఏం చేస్తాం, ఆ చికాకులు ఇలా గోకుతాం, దాంతో పుళ్ళు పడతాయి. ఒకదానికొకటి మళ్ళీ డాక్టర్లు హాస్పిటల్ తిరగడం అవుతుంది. కాబట్టి ఫస్ట్ స్కిన్ డ్రై అవ్వకుండా డీహైడ్రేషన్లోకి వెళ్లకుండా ఆరారా అంటే ప్రతి 10 నిమిషాలకి అరగంటకి కాదండి, గంట గంటకి ఒక గ్లాసుడు మీ ఇష్టం వచ్చిన జ్యూసు, పుచ్చకాయలు వస్తున్నాయి, టర్బూజాలు వస్తున్నాయి, ఏమన్నా తాగండి. ఒకవేళ షుగర్ ఉన్నా కూడా షుగర్ వేసుకోకుండా తాగండి. దానివల్ల ఏంటంటే ఎప్పుడో షుగర్ మిగిలిన వాటిలో కంట్రోల్ పెట్టుకోండి, దాంట్లోనేమో ఇవి కొంచెం తాగారనుకోండి డీహైడ్రేషన్లోకి వెళ్లకుండా ఉంటారు, హెల్దీగా ఉంటారు. వడ కొట్టదు ఫస్ట్, వడదెబ్బ తొందరగా ఇంట్లో ఉన్న వడదెబ్బ కొట్టేస్తుంది, ఎందుకంటే ఆ వేడికి వడదెబ్బ కొడుతుంది. కాబట్టి ఇవి చెయ్యండి. లేకపోతే షర్బత్తుల్లాగా ఏవేవో వస్తున్నాయి కదా, షర్బత్తులు తాగండి. మీ ఇష్టం, మీకు ఎవరికి ఏది ఇష్టం అది తాగండి. అంటే అందరికీ అన్నీ సూట్ అవ్వు కాబట్టి మన బాడీకి సూట్ అయ్యేవి మనకి నచ్చినవి మనం తాగాలన్నమాట. ఇది ఫస్ట్ పాయింట్.
నెక్స్ట్ ఆహారం, తీసుకోవాల్సిన ఆహారంలో జాగ్రత్తలండి. ఇప్పుడు డైటింగ్ చేయకండి ఎవ్వరు. సమ్మర్లోని డైటింగ్ చేసిద్దాము, షుగర్ పెరిగిపోతుంది, ఇది తినద్దు అది తినద్దు, ఇలా డైటింగ్లు చేయకండి, వెయిట్ పెరిగిపోతాము, ఏమీ చేయకండి. సమ్మర్ ఆ 3-4 నెలలు కూడా హ్యాపీగా కావాల్సింది సమతుల్యంగా తీసుకోండి. మరి అలాగని హెవీగా తీసుకోండి కదా, సమతుల్యంగాను సరి అయిన విటమిన్స్ ఉన్నట్టు తీసుకోండి. దోసకాయ, ఆనపకాయ, బీరకాయ ఇవి సమ్మర్లో ఎందుకు వస్తాయండి? నీటికాయలు కదా, ఇవన్నీ నీటి కూరలు. ఈ నీటి కూరలు ఎక్కువ తింటుంటే మన బాడీలోని ఒకవేళ నీళ్ళు తక్కువ తాగినా, డ్రింక్స్ నిమ్మకాయ నీళ్ళు తక్కువ తాగినా కూడా ఇవి మనని కవర్ చేస్తాయన్నమాట కొంతవరకును. అలాగే పొయ్యి మీద పెట్టేసి వాటినేమో నీళ్ళు ఎగరగొట్టేసి వంటలు వండకండి ఆడవాళ్ళు, కొంచెం నీరు ఉండగానే తినండి అంటారు. నీరు కారిపోయిన కూర పెట్టేవని అన్నీ నష్టం లేదు, కానీ వాళ్ళ హెల్త్, మన మొగాళ్ళ హెల్త్ ముఖ్యం కాబట్టి తినాల్సిందే. నీరు ఎక్కువ ఉన్న కూరలు చూసి తినండి. అందుకే చెప్పాను కదా, ఆనపకాయలు కానీ బీరకాయలు కానీ ఇవి దోసకాయలు ఇవన్నీ సమ్మర్లో ఎక్కువ వస్తాయి, వాటిలో నీరు ఎక్కువ ఉంటుంది. పుచ్చకాయలు ఎక్కువ వస్తాయి, టర్బూజాలు వస్తాయి. ఇలా ద్రాక్ష పళ్ళు అయితే సరే సరే ఎంత మంచి మంచి ద్రాక్ష పళ్ళు వస్తున్నాయి. ఆ ద్రాక్ష పళ్ళు తింటుంటే నీరు అలాగా జ్యూస్ వెళ్తూ ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. మనం ఆటోమేటిక్గా మనకి కొంచెం స్ట్రెంగ్త్ వస్తుంది. అంటే షుగర్ వాళ్ళని తినకూడదు, అలాగని కిలోలు కిలోలు తినకండి, రోజుకి ఇన్ని తినండి, ఇన్ని ఈ టైంలో ఇన్నే తిందాము, లేదా ఇవే 2 మాటలు తినండి. నోరు ఆర్చుకుపోకుండా ఉంటుంది, చక్కగా నోరంతా పొడి పొడిగా అయిపోతుంది కదా, పెదాలు పగిలిపోతాయి, నోరు తడారిపోతుంది, ఇవన్నీ అవుతాయి. ఈ సమ్మర్లో కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. ఇలా చేశారనుకోండి, ఇవన్నీ ద్రాక్ష పళ్ళు ఇప్పుడు ఒక 5 3 తినండి, మళ్ళీ మీకు ఎప్పుడో 2-3 గంటల తర్వాత 4 గంటల తర్వాత మళ్ళీ ఓ 5 తినండి. అలా రోజు మొత్తం మీద ఒక 20 పళ్ళులాగా తినండి, 15 15 20 దాకాను. ఇలా ఆరారా ఒక ఎట్ ఏ టైం తినద్దు. తిన్న తర్వాత కొంచెం ఇటు మీకు అనిపించింది అనుకోండి, కొంచెం ఇటు అటు వాక్ లాగా అనమాట, మీరు మీ బెడ్రూమ్లోనే మీరు వాక్ చేయండి. ఇలా చేశారనుకోండి షుగర్ కూడా పెరగదు, మనకి హెల్తీగాను ఉండగలుగుతాం, బాడీ డ్రై అవ్వదు, డీహైడ్రేషన్కి గురవ్వవు. నెక్స్ట్ ఇది వాతావరణం నుండి మన బాడీని మనం కాపాడుకోవాలండి. 12 నుంచి 4 దాకా విపరీతమైన వేడి ఉంటుంది. ఎవరు ఆ టైంలో బయటికి వెళ్ళొద్దు, పెద్దవాళ్ళు ఎవరూ కూడాను. ఎంత అర్జెంట్ పని ఉంటే 12లో 11, 11:30 లోపల చేసుకుని ఇంటికి వచ్చేయండి. బ్యాంక్ పనులు అవి ఎవరికైనా పడతాయి కదా, కాబట్టి లేదు 4 తర్వాత వెళ్ళండి, చక్కగా కొంచెం చల్లబడుతుంది, అప్పుడు వెళ్తే కూడా హెల్త్కి కూడా మంచిదండి. 5:30కి వెళ్ళారనుకోండి, చల్లటి గాళ్ళు వస్తుంటే, హైదరాబాద్ పొజిషన్ నేను చెప్తున్నాను, చక్కగా చల్లటి గాళ్ళు వస్తాయి, కొంచెం మబ్బులు వస్తాయి. హైదరాబాద్ పొగలంతా ఎండున్నా సాయంత్రం 5 నుంచి కొంచెం కొంచెం చల్లబడుతూ ఉంటుంది. Because ఇంకా మరీ రోహిణీకాతలు వస్తే వేడి గాలి అయితే ఇప్పుడు మామూలుగా చల్లగానే ఉంటుంది సాయంత్రం 5 ఆ టైంలో వాకింగ్ వెళ్ళండి. ఆ టైంలో లేదు మీరు ఎక్కడికైనా పనులుంటే చేసుకురండి. ఈ 12 నుంచి 4 దాకా మంచి పొద్దున బ్రేక్ఫాస్ట్ అస్సలు స్కిప్ చేయకండి.
అస్సలు స్కిప్ చెయ్యొద్దు. ఈ రాగి మాల్ట్లో ఏవో ఉంటాయి కదా, అవన్నీ తాగండి. ఈ ఓట్స్ ఇలాంటివన్నీ సమ్మర్లో మజ్జిగ వేసుకొని తింటాం కదా, ఓట్స్లు అనేది హెల్త్కి చాలా మంచిది. మజ్జిగ మన కడుపులోకి వెళ్తుంది కదా, చాలా హెల్త్. పల్చగా చేసుకొని చేసుకోవాలి, అది కూడా ముద్దలు ముద్దల్లా కాదు, అందరూ మజ్జిగ వేసుకొని తాగండి. ఇలా చేసి మీ టైం టు టైం 1 o'clock లోపు చక్కగా 1కి 1 ఫోన్ చేసి, నేను చెప్పాను మొన్న కూడా వీడియోలు చెప్పాను, ఒక 10 నిమిషాలు ఇంట్లో వాక్ చేసి మళ్ళీ మీరు రెస్ట్ తీసుకోండి, రిలాక్స్ అవ్వండి. అయితే ఇంట్లోకి వేడి రాకుండా ముందు ఏం చెయ్యాలంటే దుక్క దుక్క కర్టన్లు, డార్క్ కలర్ కర్టన్స్ పెట్టండి. బ్లైండ్స్ ఉన్నాయా ఓకే, వెల్ అండ్ గుడ్. వెలుతురు కావాలి ఇంట్లోకి, ఇంట్లో చీకటి అయిపోయింది ఇవన్నీ తీసేయండి అని పెద్దవాళ్ళు కొంచెం సతాయిస్తారు పిల్లల్ని. పిల్లలు తీయకండి, పెద్దవాళ్ళు సతాయించకండి. ఎందుకంటే వెలుతురు కావాలి, కానీ ఈ ఎండాకాలం వెలుతురు మనకు అవసరం లేదు. ఇల్లు ఎంత చీకటిగా ఉంటే అంత కూల్గా ఉంటుంది. మీరు లైట్లు కూడా వేసుకోకండి, కరెంట్ కన్జంప్షన్ కూడా తెలుస్తుంది. ఉందా కూలర్ పెట్టుకోండి, ఏసీ ఒక అరగంట వేసుకుంటే రూమ్ అంతా కూల్ అయిపోతుంది కదా, మళ్ళీ ఆఫ్ చేసుకోండి. చక్కగా ఫ్యాన్ ఒకటిలో పెట్టుకోండి, రెండులోనూ లైట్గా గాలి, పిల్లగాలి అంటారు, తగిలి తగలకుండా గాలులు వస్తాయి. ఆ గాలిలో మీరు రిలాక్స్ అవుతూ ఉండండి. కూర్చోండి, పుస్తకాలు చదువుకోండి, గేమ్లు ఫోన్లో గేమ్లు ఆడుకోండి, లేదా మనవరు మనవరాళ్ళు ఉంటే వాళ్ళతో కబుర్లు చెప్పండి, వాళ్ళ కథలు చెప్పండి. ఎంతసేపు అండి, 12 నుంచి 4 అయిపోయి ఇలా చిటికలో అయిపోతుంది టైం, అసలు టైమే చాలదనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ చేశారనుకోండి ఆటోమేటిక్గా మీరు ఏంటంటే వడదెబ్బకు గురవరు, డీహైడ్రేషన్కి కూడా గురవరు. ఏంటంటే ఇలా కెట్టలు ఇవి అవి ఇల్లు చీకటి చేయడం వల్ల ఇల్లు చల్లబడ్డమే కదండి, బీపీలు షుగర్లు కంట్రోల్ అవుతాయి. ఆ వేడికి కూడా పెరుగుతాయట. నేను చదివిన పుస్తకంలో చదివాను కాబట్టి చెప్తున్నాను, ఆ వేడికి పెరుగుతాయట. కాబట్టి ఇవన్నీ ఇల్లు చీకటి చేసేసుకుని అంత ప్రశాంతంగా ఉంటుందండి. సమ్మర్లో ఇవన్నీ వేసేసుకుని హాయిగా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు మన బీపీ షుగర్లు ఆటోమేటిక్గా కంట్రోల్లో ఉంటాయి. వెలుతురు కావాలి వెలుతురు కావాలంటే నువ్వు లైట్లు వేసుకోండి, లేదంటే లేదు. చిన్న చిన్న నీడ ఎక్కడి నుంచి వెంటిలేటర్ నుంచి పడితే ఆ వెలుతురుతో అడ్జస్ట్ అవ్వండి. వేడి చేసుకొని ఇల్లు వేడెక్కించుకొని ఒళ్ళు వేడెక్కించుకొని ఒంటికి తెచ్చుకోవడం కన్నా ఇక్కడ ఈ 3-4 నెలలు ఇలా అడ్జస్ట్ అయిపోయాం అనుకోండి, ఎంతో అదృష్టవంతులం అవుతాం మనం. తర్వాత ఈ బట్టలు, చక్కటి మెత్తటి కాటన్ బట్టలు, పాత బట్టలు ఉంటాయి చూసారా. నేనైతే సమ్మర్కి పాత కాటన్ శారీస్ అన్నీ దాచుతాను. లాస్ట్ సమ్మర్ అన్నీ ఇప్పుడు కడతాను. ఈ నెక్స్ట్ సమ్మర్కి వచ్చేలా నేను ఇప్పుడు కొత్తగా కొన్నవన్నీ నెక్స్ట్ గురించి పాతవన్నీ ఇచ్చేస్తుంటాను. సమ్మర్లో మటుకు రాత్రి పడుకునే ముందైతే అసలు ఎప్పుడూ కాటనే కడతాను. లేదు అనుకున్నా కూడా సమ్మర్లో కూడా ఇంట్లో ఉంటే మటుకు పాత చీరలకు పెద్దనివి చూసి చక్కటివి లూజుగా ఉన్నవి, అది కూడా టైట్ టైట్గా కాదు, లూజుగా ఉన్న బట్టలు, మనకి ఊపిరి ఫ్రీగా గాలి తీసి వదిలేటప్పుడు హాయిగా ఉండాలి తప్ప పొట్ట దగ్గర టైట్ చేసుకోవడం, చేతులు, చెస్ట్ ఇవన్నీ టైట్ చేసుకున్నాం అనుకోండి, ఊపిరి ఆడదు, ఉక్కిరి బిక్కిరి అయిపోతాం, గాబరా పెట్టేస్తుంది. అప్పుడు మనకేంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాగా ఏమైనా వచ్చిందనుకో, అదేదో గుండె జబ్బు వేసుకొని పరిగెడతాం. దీనివల్ల ఈ టైట్ డ్రెస్సులు సమ్మర్లో వేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. లూజుగా మెత్తనివి. ఇంకో లాస్ట్ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే లైట్ కలర్ దుస్తులు మ్యాక్సిమం ధరించండి సమ్మర్లో. సమ్మర్ అంతా కూడా ఎంత లైట్ కలర్ వేస్తే మీకు అంత శారీరకంగా మానసికంగా అంత హాయిగా అనిపిస్తుంది. డార్క్ కలర్ వేసుకుని నుంచి గాబరా గాబరాగానే ఉంటుంది బాబా. అందుకే బయట వేడి ఎంత ఇంట్లో ఏసీలు వేసుకున్నా ఎన్ని వేసుకున్నా, ఈ సిల్క్ చీరలు కట్టినా లేదంటే సిల్క్ బట్టలు కట్టినా డార్క్ కలర్ కట్టినా చాలా తేడా తెలుస్తుంది. ముందు ఏంటంటే ఒంటికి ఎలాగో తేడా తెలుస్తుంది, మానసికంగా అదొరకమైన గందరగోళం అయిపోతూ ఉంటాం, అన్ఈజీగా ఫీల్ అవుతాం, ఏమిటో గాబరా గాబరాగా ఉంది గాబరాగా ఉందంటాం. అలా ఉన్నప్పుడు వెంటనే మీరు ఈ డ్రెస్ చేంజ్ చేసి చూడండి. పాత కాటన్ చీరలో, పాత కాటన్ డ్రెస్సులో, లేదా పాత నైటీలో, అంటే మెత్తనివి కాటన్వి మెత్తని పాతవి ఎందుకనంటే మెత్తవి, కొత్తవి మెత్తగా ఉంటే కొత్తవన్నా వేసుకోండి. వేసుకొని చూడండి, మీలో మీకే ఎంత మీ ఆ గందరగోళం గాబరా అయిపోతుంది, ఏమిటో అయిపోతుంది అనుకునేవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇది నా ఎక్స్పీరియన్సేనండి. అయితే నాకేం 70 ఏళ్ళు లేవు, కానీ చెప్తున్నాను ఇది 70 ఏళ్ళ వాళ్ళకి అని చెప్తున్నాను. కానీ కొన్ని కొన్ని కొంతమంది ముందు ముందరే వస్తాయి కాబట్టి చెప్తున్నాను. ఇలా చేయండి. దుస్తుల విషయంలో కూడా, బట్టల విషయంలో కూడా చాలా కేర్ తీసుకోవాలి. తీసుకుంటే మనకి అటు వడదెబ్బ కొట్టదు, ఒంట్లో గాబరా ఉండదు, డీహైడ్రేషన్కి గురవము. తర్వాత ఏంటి, ఎక్సర్సైజులు ఇన్నాళ్ళు మొత్తుకున్నారా మీరే అన్నారు కదండి. నిజమే, నేనే అన్నాను. కానీ సమ్మర్లో భారీగా ఎక్సర్సైజులు చేయకండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయే ఎక్సర్సైజులు చేయండి. అవి కూడా నేను చెప్పాను కదా, ఇంట్లో 8 నెంబర్ రాసుకున్న 8 నెంబర్ మీదే నడవండి. ఇన్ కేస్ మీకు ఇంట్లో నడవండి జాగా లేదు, లేదంటే సాయంత్రం 5:30 6 అయ్యాక బయటకు వెళ్ళండి, లేదా పొద్దున్న 5:30 6కి వెళ్ళి 7కి వచ్చేటట్టు టైమ్స్ సెట్ చేసుకోండి. సమ్మర్లో టైమింగ్స్ అన్నీ మార్చుకోండి. మళ్ళీ వింటరు రైనీలో వచ్చినప్పుడు ఆ టైమింగ్స్లో వెళ్తున్నారు. అందుకే వింటర్లో ఏమిటి, సూర్యుడు ఎక్కువ ఉన్నాడు కాబట్టి సూర్యకిరణాలు పడాలి, డి విటమిన్ కావాలి అని 9 గంటలకి 8 గంటలకి వెళ్తాం. సమ్మర్లో సూర్యుడు ఎక్కువ రాకుండా మనం ఇంటికి వచ్చేసేటట్టు వెళ్ళాలి. ఎక్కువగా కష్టపడి మరీ భారీగా ఎక్సర్సైజ్ చేసి చెమటలు తెచ్చుకున్నాం అనుకోండి, ఏమవుతుంది, మళ్ళీ ఆ చెమటలన్నీ ఎక్కువైతే మనం లిక్విడ్ తీసుకునే తక్కువ, బయటకు వెళ్ళిపోయేది ఎక్కువ అవుతుంది. నీళ్ళు తక్కువ తాగుతూ ఉంటాము, దాంతో డీహైడ్రేషన్ వస్తుంది, వడగొడుతుంది. ఈ వడగొట్టేయాలంటే మోషన్స్ అవుతాయి, వామిటింగ్స్ అవుతాయి, రకరకాల సమస్యలు వస్తాయి. కాబట్టి తప్పకుండాను తక్కువ ఎక్సర్సైజులు, సింపుల్ సింపుల్ ఎక్సర్సైజులు, యోగా చెయ్యండి, ఇంట్లో వాక్ చేయండి, బయట వాక్ చేయండి, బయటకైనా వెళ్ళి వాక్ చేయండి, కానీ ఎండలేని టైంలో వెళ్ళండి, చెయ్యండి.
అలా చేశారనుకోండి మనకి ఇంకంటే మన ఆరోగ్యాన్ని మన చేతిలో కాపాడుకున్నట్టే. ఇదేంటి ఇది పిల్లలు చేశారా, పక్క వాళ్ళు చేశారా, భర్తకి భార్య చేశాడా, భార్యకి భర్త చేసిందా కాదండి, ఇది ఎవరిది వాళ్ళు చేసుకోవాల్సిందే. ఈ అన్నిటికీ నా ఇప్పుడు కొంచెం పెద్ద ముసలివాళ్ళు మగవాళ్ళు ఉంటారనుకోండి, నువ్వు నాకేం చెయ్యట్లేదంటే ఎందుకు చేస్తుందండి, ఆవిడకి పెద్ద ఆవిడ అయిపోయింది కదా, మీకు 70 ఉంటే ఆవిడకి 65 ఉంటాయి కదా. ఉన్నప్పుడు ఆవిడ మీకు ఎలా చేస్తుంది, ఆవిడ హెల్త్ ఆవిడ చూసుకోవాలి మొదటి. ముందు మీ బాడీ అనేది ఎలా ఉందో ఆవిడకి ఎలా తెలుస్తుంది, మీకు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని తాగాలి, ఎన్ని జ్యూసులో ఏ నీళ్ళో ఏవో లిక్విడ్ ఏదైనా కూడా మీరు చూసుకుని మీరు తాగాలండి. ఇవండి నేను చెప్పాల్సింది. దీంతోపాటు ఇంకా ముఖ్యమైనదంటే ఎప్పుడూ కూడా ఇంట్లో చిన్న కిట్టు పెట్టుకోండి. డీహైడ్రేషన్ అయిపోతే చూసారా పంచదార ఉప్పు నీళ్లు తాగమంటారు, ఇలాంటివన్నీ ఎప్పుడు కూడా రెడీగా ఉంచుకోండి. సమ్మర్ ఇంకా ముందు ముందు చాలా ఎక్కువ వస్తున్నది కదా, దాని గురించి ఈ డీహైడ్రేషన్ అయితే ఏం చెయ్యాలి, ఇలా చిన్న చిన్న వంటింటి చిట్కాలు ఉంటాయి కదా, అవి చూసుకొని రెడీగా పెట్టుకుని ఆ సామాన్లు పెద్దవాళ్ళు అయితే అస్తమానం దూరం కిచెన్లోకో మేడ మీద కింద ఉన్నాక వెళ్ళలేరు కదా, బెడ్రూమ్లో చిన్న చిన్న డబ్బాల్లో అన్నీ వేసుకొని పెట్టుకొని నీళ్లు పెట్టుకొని చక్కగా చేసుకోండి. ఇవండి నేను చెప్పదలుచుకున్న ఇవాళ. కిట్ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. అంటే కిట్ వడదెబ్బ కొట్టినా, డీహైడ్రేషన్ అయిపోయినా, షుగర్ పెరిగినా ఏం చెయ్యాలి, తగ్గినా ఏం చెయ్యాలి, బీపీ పెరిగితే ఏం చేయాలి, బీపీ తగ్గితే మజ్జిగలో ఉప్పేసుకొని తాగడం, ఇలా చిన్న చిన్న చిట్కాలు అందరికీ తెలిసినవే అనుకోండి. మళ్ళీ కావాల్సి మనం కావాలి అనుకుంటే కామెంట్లో పెట్టండి, మళ్ళీ అవి ఏం జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను, ఓకేనా? ఇవన్నీ స్కిప్ చేయకుండా విని జాగ్రత్తలు తీసుకుని 70+ వాళ్ళందరూ హెల్దీగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. మళ్ళీ రేపు మంచి వీడియోతో కలుద్దాం. నిన్న చిలి ప్రశ్న అడిగాను కదా, ఏంటి చేసేది జపము తినేది జలపుష్పము, ఏంటది అని అడిగాను, కొంగ. అయితే ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటే ఇంట్లో మొగ్గ బయటకు వస్తే పువ్వు, ఏంటది కామెంట్లో పెట్టండి. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.